హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. Chicken బిర్యానీని ఇష్టపడని వారు ఎవరు ఉంటారు చెప్పండి. చికెన్ బిర్యానీ ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఆ తర్వాత బిర్యానీ గ్రేవీ కర్రీని కూడా ఎలా చేయాలో చూద్దాం. ఈ బిర్యానీని చాలా ఈజీగా చేసేయచ్చు ఎవరైనా. నేను ఇలా చెప్పే ప్రాసెస్లో చేశారంటే ఎవరికైనా పర్ఫెక్ట్గా కుదరాల్సిందే. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు ఒక కేజీ రైస్ని ఇలా వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఒక కేజీ దాకా చికెన్ని తీసుకోవాలి. కేజీ రైస్కి కేజీ చికెన్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒక మందపాటి గిన్నెని తీసుకొని చికెన్ని వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఈ చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది, డౌటే అక్కర్లేదు. చికెన్ని ముందుగా మ్యారినేట్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల దాకా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే స్పూన్తో ఒక రెండు స్పూన్ల దాకా కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొక స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఈ ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టే విధంగా బాగా చేయితో కలుపుకోవాలి. ఇలా వీటితో పాటు పెరుగు అనేది యాడ్ చేయకూడదు. పెరుగు యాడ్ చేయడం వల్ల ముక్కలకి ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా పట్టుకోకుండా కొంచెం తింటున్నప్పుడు చప్పచప్పగా ఉంటాయి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ముక్కలకు పట్టే విధంగా బాగా ఇలా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ చికెన్లోకి ఒక నాలుగు నుండి ఐదు పెద్ద ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసుకొని ఈ ఫ్రైడ్ ఆనియన్స్లో కొద్దిగా పక్కకు తీసి పెట్టుకొని మిగతావి ఈ చికెన్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు పుదీనా, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, ఆ తర్వాత ఇలా రెండు చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక పావు కేజీ వరకు పెరుగు, అలాగే ఒక నిమ్మకాయని స్క్వీజ్ చేసుకొని రసాన్ని చికెన్లోకి వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి కొద్దిగా ఒక స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకొని దీన్ని ఒక వన్ అవర్ పాటు వదిలేయాలి టైం ఉంటే. లేదంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయొచ్చు.
ఇలా ఒక వన్ అవర్ తర్వాత చికెన్ అనేది బాగా మ్యారినేట్ అయి ఉంటుంది. ఆ తర్వాత మనం రైస్ని బాయిల్ చేసుకోవడానికి ఇలా ఎక్కువ క్వాంటిటీలో వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకొని దానిలోకి కొద్దిగా కసూరి మేతి, సాజీరా, బిర్యానీ ఆకు, ఒక రెండు మూడు ఇలాచీలు, అలాగే ఒక నాలుగు ఐదు లవంగాలు, ఒక నాలుగు ఐదు చెక్క ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత ఇదే వాటర్లోకి ఒక మూడు స్పూన్ల దాకా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చేసినప్పుడు ఈ వాటర్ అనేవి ఉప్పు ఉప్పుగా ఉండాలి, అప్పుడే బిర్యానీ అనేది టేస్టీగా ఉంటుంది, లేదా చప్పగా ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్, అలాగే ఒక చెక్క నిమ్మ రసం వేసుకొని ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ వాటర్ని ఒక గ్లాస్ వరకు తీసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్లో వేసుకోవాలి. ఇలా ఈ వాటర్ని వేసుకోవడం వల్ల చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత మనం బాయిల్ అవుతున్న వాటర్లో ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఈ రైస్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఇట్లా పలుకుగా ఉండాలి. ఇప్పుడు ఈ రైస్ని తీసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ పైన ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఇది సగం వరకే కుక్ అవ్వాలి అన్నం అనేది, అప్పుడే
ఈ రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, లేదంటే కొంచెం ఎక్కువగా కుక్ అవుతుంది.
మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ వరకు రైస్ని బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత టూ త్రీ మినిట్స్ బాయిల్ అయిన రైస్ని మళ్ళీ సెకండ్ లేయర్ లాగా వేసుకోవాలి. అప్పుడే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే చికెన్లో వాటర్ ఉండడం వల్ల అడుగున రైస్ అనేది ఆ వాటర్తో ఉడికిపోతుంది కాబట్టి సగం ఉడికిన రైస్ని తీసుకుందాం ఫస్ట్. ఆ తర్వాత ఫైనల్గా ఇలా అన్నంని నొక్కి చూస్తే మెత్తగా ఉండాలి. ఈ స్టేజ్లో మనం ఫైనల్ లేయర్ అనేది బిర్యానీలో వేసుకోవాలి.
ఆ తర్వాత పైన ఫైనల్గా మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనాని పైన యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిపైన నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను బిర్యానీకి కలర్ కోసం ఎలాంటి ఫుడ్ కలర్స్ని వాడట్లేదు. సో మీకు ఇష్టమైతే ఇప్పుడు ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టుకొని గిన్నెని స్టవ్ పైన సిమ్లో పెట్టుకొని ఇలా బరువు ఏదైనా పెట్టుకొని సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ పాటు అలా వదిలేయాలి. అప్పుడు చికెన్ అనేది చక్కగా కుక్ అవుతుంది, రైస్ కూడా బాగా దమ్ అవుతుంది. పర్ఫెక్ట్గా చికెన్ బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా చికెన్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా రైస్ అండ్ చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారా ఎలా పొగలొస్తున్నాయో. దీనిని ఒక టెన్ మినిట్స్ పాటు అలా వదిలేయాలి మూత పెట్టుకొని. ఆ తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం బిర్యానీ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని దానిలోకి ఒక రెండు స్పూన్ల దాకా పల్లీలు వేసుకొని ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక చిన్న కొబ్బరి ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ దాకా నువ్వులను యాడ్ చేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఈ నువ్వులు, పల్లీలు, అలాగే కొబ్బరి వేసుకొని ఆ తర్వాత ఒక రెండు లవంగాలు, ఒక రెండు ఇలాచి, ఒక రెండు చెక్క ముక్కలను వేసుకొని ఇలా పేస్ట్ లాగా వాటర్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ, కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చీల్చుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ఇలా కొద్దిగా చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా సాజీరా, కొద్దిగా జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు, కొద్దిగా కసూరి మేతి, ఒక రెండు పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పుదీనాను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపును యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ దాకా కారము, హాఫ్ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలాలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు, నువ్వులు, కొబ్బరి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ ఫ్రై పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మనం గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ ఎక్కువగానే పోసుకోండి. ఆ తర్వాత దీన్ని దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి, లేదంటే కింద అడుగున పట్టేస్తుంది. ఆ తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను వేసుకుంటే మన గ్రేవీ కర్రీ రెడీ అయినట్టే. దీని కాంబినేషన్లో బిర్యానీ అనేది చాలా బాగుంటుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.